హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రేపు మనకు దీపావళి పండగ. ఈ పండగ రోజు ఇంట్లో ఎన్ని దీపాలు వెలిగించాలి, ఎటువైపుకి దీపం చూసేటట్టు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్ లింక్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మనకు దీపావళి పండగ. ప్రతి ఒక్కరూ సాయంకాలం సంధ్యా సమయంలో లక్ష్మీ పూజ అనేది చేసుకోవాలి. అది కూడా ఆరు నుంచి ఎనిమిది గంటల లోపు చేసుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి వెలుగు ఎక్కడుంటుందో అక్కడికి వస్తుంది. ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో ఎవరింట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఖచ్చితంగా లక్ష్మీదేవి అనేది అక్కడికి వస్తుంది. అందరూ అంటే ఇంట్లో ఉండే వాళ్ళందరూ కలిపి కనీసం పదకొండు దీపాలైనా వెలిగించాలి. దక్షిణం దిక్కు వైపు చూసేటట్టు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. రేపు ప్రతి ఒక్కరు కూడా రేపు లక్ష్మీ పూజ చేసుకొని పదకొండు దీపాలు అనేది వెలిగించి తులసి చెట్టు దగ్గర పెట్టినట్టయితే చాలా చాలా మంచిది. అలాగే దీపం ఎక్కడ వెలుగుతూ ఉంటుందో అక్కడ నేను ఉంటానని చెప్పి సాక్షాత్ లక్ష్మీదేవే చెప్తుంది. అందుకని ప్రతి ఒక్కరిళ్ళల్లో రేపు కుల మత భేదం జాతి ఏది లేకుండా అందరూ దీపాలు అనేది రేపు వెలిగించుకోవాలి. అయ్యో మేము ఈ కులము మాది దీపం వెలిగించలేము అని అనుకోకూడదండి. ప్రతి ఒక్కరు కూడా రేపు దీపాలు అనేది దీపాలు వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. సాక్షాత్ ఆ లక్ష్మీదేవే స్వయంగా చెప్పింది, ఎక్కడ దీపం ఉంటుందో అక్కడ వాళ్ళ ఇంట్లోకి వెళ్తారని. అందుకని రేపు మీరందరూ కూడా ఖచ్చితంగా పదకొండు దీపాలు అనేది వెలిగిస్తే చాలా చాలా మంచిది. దీపం అంటే ఒక వెలుగు, చీకటి అంతా పారద్రోలుతుంది దీపం. అందుకని చెప్పేసి రేపు ఈ దీపావళి పండగ రోజు మీరందరూ కూడా దీపాలు వెలిగించి ఆ లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి పిలుచుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఉప్పు దీపము వెలిగించినా మంచిదే. రేపు అఖండ దీపం వెలిగించుకోవాలి. గవ్వలు పెట్టి వెలిగించినా మంచిదే. ఇవన్నీ లక్ష్మీ స్వరూపులు కాబట్టి ఆ లక్ష్మీదేవి కోసం ఇవన్నీ వీటితన్నిటితో కలిపి మనము దీపం అనేది వెలిగించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా రేపు దీపావళి జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాను. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా ఉత్సాహంగా ఈ పండుగ జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే దీపావళి పండగ ఉదయం పూజ చేసినా కూడా సాయంకాలం సంధ్యా సమయంలో చేసుకోవాలి. అఖండ దీపం ఎందుకు పెట్టుకోమన్నానంటే అమావాస్య వచ్చేసి రేపు మధ్యాహ్నం నుంచి మళ్ళీ రోజు ఉదయం వరకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అఖండ దీపం వెలుగుతూ ఉంటే చాలా చాలా మంచిది. అలాగే గోధుమలు పెట్టి దీపం కూడా వెలిగించుకోవచ్చు. బియ్యం వేసి బియ్యం మీద ప్రమిదైన పెట్టి దీపం అనేది వెలిగించుకోవచ్చు. అలాగే యమదీపం కూడా పెట్టుకున్న చాలా చాలా మంచిది. ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా రేపు దీపాలు అనేది వెలిగించి మీ ఇంట్లో సంతోషము ఆనందము పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక్కసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నానండి. ధన్యవాదాలు.